Hello viewers, welcome back to Lavanya randoms. Roopa boutique నుంచి అయితే కొత్తగా కొన్ని ప్యాటర్న్స్ వచ్చాయి. ఎప్పుడు లాంగ్ ఫ్రాక్స్ చూస్తూ ఉంటాం కదా, ఇవాళ కొన్ని అయితే 3/4 లెంత్లో ఉన్నవి కూడా చూస్తున్నాము. అవేంటే మీరు ఫ్యాన్సీగా వేసేసుకొని వెళ్ళిపోవచ్చు. మ్యాక్సీ కైన్లో ఇప్పుడు ట్రెండింగ్కి తగ్గట్లుగా కుట్టించారు. సో రూపా బొటిక్ అండి, KPHB road number 5లో ఉంటుంది. మన వ్యూవర్స్ అందరికీ కూడా తెలుసు. అండ్ చాలామంది యాడ్ అవుతూ ఉంటారు కదా, వీక్లీ డైలీ కూడా యాడ్ అవుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం అయితే డీటెయిల్స్ మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తూనే ఉంటాము. మనం మెన్షన్ చేయకపోతే ఏంటి వీళ్ళు హాఫ్ డీటెయిల్స్ చెప్తున్నారు అని మనల్ని అంటారు మళ్ళీ. సో క్లియర్గా వినండి లాస్ట్ వరకు కూడాను. మంచి మంచి డిజైన్స్ అయితే చూపిస్తున్నారు. ఫెస్టివల్కైనా కానీ, పండగకైనా, ఏదైనా పెళ్ళికైనా కానీ, స్పెషల్ అకేషన్స్కి కూడాను వేసుకొని వెళ్ళొచ్చు. అన్నీ మ్యాక్సిమం 2000 లోపే ఉంటాయి. క్లియర్గా చూసి త్రూ వాట్సాప్ లేదంటే షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు. ఇలాంటి బ్యూటిఫుల్ డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి daily.
Everyone, welcome to Rupa design boutique, walk in and claim mister. ఈ రోజు వచ్చి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చూడబోతున్నాం. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్కి అయితే చాలా హ్యూజ్ అంటే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. And thank you so much for Rupa customers for that huge response. And ఈ రోజు వచ్చేసి అయితే మనం బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, కొత్త వ్యూవర్స్ కోసం ఏంటంటే మన లొకేషన్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఉంటుంది. ఆఫ్లైన్లో విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు మీకు రోడ్ నెంబర్ 5 KPHBలోనే మన షాప్ లొకేట్ అయితే ఉందండి. సో రోడ్ నెంబర్ 5 లోపలికి ఎంటర్ అయ్యి 3 to 4 like 250 meters లోపలికి వచ్చేసి మీకు రైట్ సైడ్లో ఉంటుంది. ఆన్లైన్లో పర్చేస్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఆర్ ఎల్స్ కాంటాక్ట్స్ అయితే మ్యాక్సిమం రెస్పాన్స్ అవ్వకపోయినా సరే మీకు వాట్సాప్లో డెఫినెట్లీ రెస్పాన్స్ అనేది వస్తుంది. టైమింగ్స్ వచ్చేసి మీకు 11:30 to 9 last అండి Online timings.
Evening 9.
Offline timings వచ్చేసి 11 to 9 అలా అవుతుంది. సో మా సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్ లేదు, అంటే cash on delivery. Unboxing video అయితే కంపల్సరీ అండి, ఇదైతే నేను చెప్తూనే ఉన్నాను. అండ్ ఏదైనా డ్యామేజ్ ఉంది అని చెప్పేసి అంటేనే అది కూడా రీప్లేస్మెంట్ ఉంటుంది. మీరు చెప్పిన ప్రోడక్ట్ వస్తుంది, చెప్పిన కలర్ వస్తుంది, అంతకుమించి ఇంకా నో రీప్లేస్మెంట్స్ అండి. And also non refundable amount అయితే అసలు రీఫండ్ చేయడానికి అయితే ఛాన్స్ లేదు. సో ఈ రోజు అయితే మనం మంచి కలెక్షన్స్ చూడబోతున్నాము. Let's not delay, let's watch collection. మంచి డోలాలో చూస్తున్నామండి కంప్లీట్లీ. అండ్ ఇది సెట్ అంతా వచ్చేసి మనకి క్రీమ్ బేస్ ఉంటుంది. సో ఇలా వచ్చేస్తుంది ఆల్ ఓవర్ లుక్ కూడా. మనకి ప్రైస్ వచ్చేసి 1450 అనేది పడుతుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది,
బ్యాక్ సైడ్ కూడా ఫాయిల్తో వచ్చేస్తుంది.
యా ఫాయిల్తోనే వచ్చేస్తుంది మనకి. అన్ని సైజ్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి 1450 పడుతుంది. ఇందులో మనకి ఫ్యూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
సో ఇది వచ్చేసి ఇంకొక నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. మనకి హ్యాండ్స్ క్లాత్ అన్ని కూడా లోపల అయితే మనం ప్రొవైడ్ చేస్తామండి.
ఎల్బోకి సరిపడా లెంత్.
యా, ఎల్బోకి సరిపడా లోపల క్లాత్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. సో లైనింగ్ వచ్చేసి మనం మంచి క్రేప్ లైనింగ్ అనేది యూస్ చేస్తామండి, ప్రీమియం క్వాలిటీ. హ్యాండ్స్ క్లాత్ అయితే వచ్చేసి మనం లోపల ప్రొవైడ్ చేస్తాము. మీకు నచ్చినట్టుగా హ్యాండ్స్ ఒకటి కస్టమైజ్ చేసుకోవచ్చు. నెక్ లైన్స్ అన్ని కూడా మనకి బోట్ నెక్ లైన్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ ఇది వస్తుంది. అండ్ వన్ మోర్ వచ్చేసి మనకి రెడ్ కలర్ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. మనకి సైజ్ వచ్చి ప్రెసెంట్ అయితే ఎక్సెల్ సైజ్ ఉంటుందండి. లోపల వచ్చేసి మనకి మార్జిన్ ఉంటుంది, సైడ్కి వచ్చేసి ఓవర్ లాక్స్ ఉంటాయి. సో 3XL వరకు మాత్రం ఆల్టర్ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా ఎవరికైనా కావాలి అంటే కూడా దానికి ఏంటంటే మనకి బేస్డ్ రెడీ కస్టమైజేషన్ మీకు 3XL 4XL అలా చేసిస్తాం. దానికి ప్రైసెస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటాయి, లైక్ బేస్ చేసుకొని ఉంటాయి ప్రైసెస్. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ వచ్చేస్తుంది.
యా,
ఇది వచ్చేసి ఎల్లోకి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లోకి రెడ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూకి పింక్ వచ్చేస్తుంది.
సో అన్ని మంచి కలర్సే అండ్ ఫ్యాబ్రిక్ కూడా షైనీగా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా షైనీ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇదైతే
మనకి దుపట్టాస్ కూడా లైక్ not mandatory అండి వీటి మీదకి, ఎందుకంటే మీకు కంప్లీట్ బోట్ నెక్ ఉంటుంది కాబట్టి కంఫర్ట్ ఉంటుంది క్లాత్ అనేది. నెక్స్ట్ ఇవి వచ్చేసి అన్ని పిచ్వాయి ఫాయిల్స్లో ఉంటాయి.
వన్ మోర్ డిజైన్.
ఇందులో వచ్చేసి నేను లైక్ ఇది మనకి తెలిసిందే, మనకి చాలా లైక్ రీస్టాక్ ఐటమ్ ఇది. రీస్టాక్ ఇన్ the sense చాలా హ్యూజ్ ఉంది కాబట్టి రీస్టాక్ అనేది చేస్తామండి.
డిమాండ్ మీదనే మనకి రీస్టాక్ అనేది ఉంటుంది.
యా, చాలా మంది ఇప్పటికి ఈజీగా నేను ప్రీవియస్ 2 వీడియోస్లో అయితే ఈజీగా 100 పీస్ అయితే సేల్ చేశాను, అంత రెస్పాన్స్ వచ్చింది. ఇందులో ఏంటంటే మన కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసాయి అనమాట పేస్టల్స్లో అన్ని. సో అవి కూడా చూపిస్తున్నాను ఇప్పుడు. సో ఇది వచ్చేసి మనకి లైక్ లైట్ శాండ్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఆరెంజ్ బిగ్ ఆరెంజ్ టైప్ వచ్చేస్తుంది.
ఎస్,
ప్రైస్ వచ్చేసి 1499 వీటిది. కిందది వచ్చేసి 1450 లైక్ బర్డ్స్ది. ఇది వచ్చేసి మనకి 1499. ఇది వచ్చేసి రెడ్కి పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. వీడియోలో పెట్టగానే అయిపోయింది అంటే పెట్టగానే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే కంపల్సరీ అయిపోతాయండి. మనం చేస్తాము. ఏంటంటే ఒక్కోసారి లైక్ ఎన్ని ఉన్నా సరే కస్టమర్స్ లైక్ ప్రీ ఆర్డర్ కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. So that we also help. And ఇది వచ్చేసి మనకి రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
ఇది వచ్చేసి గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
మొత్తం 3 డిజైన్స్ కవర్ చేసాము ఇప్పుడు ఈ సెట్లో.
యా, నెక్స్ట్ ఇది వచ్చేసి
One more colour.
మనకి దీనికి కూడా చాలా లైక్ ఈ కలర్ కాంబినేషన్కి ఎస్పెషల్లీ చాలా మంది రిక్వెస్ట్ చేశారు. బట్ అప్పుడు లేదు, ఇప్పుడు కూడా చాలా లిమిటెడే ఉందండి. మనకి దొరికినప్పుడు అలా రీస్టాక్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే కస్టమర్స్ రిక్వెస్ట్ని బట్టి. ప్రైస్ వచ్చేసి మనకి 1499 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంది. కలంకారీ డాల్స్ ప్రింట్ అయితే వచ్చేసిందండి. సో ప్రైస్ వచ్చేసి మనకి 1450 ప్రైస్ రేంజ్లోనే ఉంది. రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. కింద వచ్చేసి మనకి ఎల్లో బ్యాక్గ్రౌండ్ మీద కలంకారీ అనేది హైలైట్ అయిపోతుంది. దీని ప్రైస్ వచ్చేసి 1450. ఇందులో వచ్చేసి మనకి మంచి బ్రింజాల్ కలర్ కూడా ఇంకొకటి ఉందండి.
ఓ,
బ్రింజాల్కి రెడ్ కలర్ కాంబినేషన్.
చాలా నిండుగా ఉంటుంది. కింద ఫాయిల్ అవ్వనివ్వండి, డ్రెస్లో అయినా
యా, చాలా నిండుగా ఉంటుంది. మనకి ఫాయిల్ అనేది యాక్చువల్లీ ఏంటంటే ఒక మంచి లైక్ గ్రేస్ఫుల్ లుక్ అనేది ఇచ్చేస్తుందండి.
గ్రాండ్గా కనిపిస్తుంది మీకు.
గ్రాండ్గా కనిపిస్తుంది ఆ గ్లిటరీ షేడ్ వల్ల గ్రాండ్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది.
యా, నైట్ టైం వెడ్డింగ్స్కి వేసుకున్నా కానీ ఫంక్షన్స్కి వేసుకున్నా
First of all light weight ఉంటుంది కాబట్టి హ్యాపీగా చూస్ చేసుకొని వేసుకోవచ్చు అండి. నైట్ టైమ్స్కి వాటికి కూడా బాగుంటుంది చాలా. ఇది వచ్చేసి డార్క్ కలర్ వచ్చేస్తుంది మనకి.
అన్ని డార్క్ కలర్స్ బాగున్నాయి.
రెడ్ అండ్ లైక్ కొంచెం బాటిల్ గ్రీన్ షేడ్లోనే కొంచెం లైక్ డిఫరెంట్ షేడ్ వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి మనకి 1450 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి top to bottom like same ఉంటుందండి. లైక్ ఆల్ ఓవర్ చెక్స్లో మనకి ఇక్కత్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్గా చూసుకున్నా సరే మంచి కాటన్ లుక్ అనేది ఇచ్చేస్తుంది. ఆల్ ఓవర్ అయితే లుక్ ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1599 పడుతుంది.
1599
ఇందులో వచ్చేసి వన్ మోర్ ఎల్లో కలర్ అండి. ఇది ఏంటంటే లైక్ చాలా అఫీషియల్గా ఉంటాయి వేసుకుంటే కూడా. లైక్ దీనికి క్లాసీ లుక్ వస్తుంది.
క్లాసీ లుక్ వచ్చేస్తుంది అనమాట.
దీనికి యాక్చువల్లీ చెప్పాలంటే దుప్పట్టాస్ అవన్నీ అసలు అవసరం లేదు వీటికి.
మ్యాక్సీ లాగా ఉంటుంది ఒక.
లైక్ మ్యాక్సీలా ఉంటుంది, చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. టాప్ టు బాటమ్ లైక్ చాలా డీసెంట్గా ఉంటుంది. అండ్ వన్ మోర్ ఇది వచ్చేసి కలంకారీలో మంచి పేస్టల్ షేడ్. సో ఇది వచ్చేసి ఆల్ ఓవర్ కింద వచ్చేసి మనకి కంప్లీట్ కలంకారీతో హైలైట్ అవుతుంది. పైన వచ్చేసి లైట్ పీచ్ మీద బ్లూ కలర్ బాల్స్ ఇలా అనేది మేము హైలైట్ చేసేసాము. సో దీని ప్రైస్ కూడా వచ్చేసి సేమ్ 1599 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ కలంకారీ స్టైల్లో ఫ్లోరల్ వచ్చేస్తుంది. ఇది పీచ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్ బ్యూటిఫుల్గా ఉంది. సో పైన వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ తోటి హైలైట్ అయ్యి మొత్తం పైతానీ డిజైన్ తోటి హైలైట్ అవుతుంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ కూడా వచ్చేసి 1450. ఇప్పటి వరకు మనం చూసినవన్నీ కూడా మాక్సిమం 1450 1500 బడ్జెట్లోనే చూసాము. లైక్ ఇది వచ్చేసి మనకి రెడ్కి like sky blue colour combination వచ్చేస్తుంది.
ఇలా వచ్చేస్తుంది.
ఓకే, 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి దీంట్లో.
ఇప్పుడు వచ్చేసి కంప్లీట్ మనం షిఫాన్, జార్జెట్ షిఫాన్లో చూస్తున్నామండి.
ఫ్యాబ్రిక్ అనేది ఇంకా ఫాలింగ్గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ వైజ్ లైక్ ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ఫాలింగ్ ఉంటుంది.
ఫాలింగ్
సో దీనికి వచ్చేసి మనం ఫుల్ స్లీవ్స్ ఇక్కడ పైన వచ్చేసి కంప్లీట్ లైక్ ఫాయిల్ డిజైన్ తోటి హైలైట్ చేయించాము యోక్ పార్ట్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనం ఫుల్ స్లీవ్స్ అనేవి తీసేసుకున్నాం హ్యాండ్స్కి. సో ఇలా ఉంటుంది all over look, like 2D look బాగుంటుంది.
2D వచ్చింది కాబట్టి look కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 1599 ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఇది ఒక different pattern, same material, like same మెటీరియల్లోనే shining అనేది ఎక్కువ ఉంటుందండి. దీనికి వచ్చేసి మంచి రాణి పింక్ పిచ్వాయిలో హైలైట్ అయిపోయింది. ప్రైస్ వచ్చేసి మనకి 1599 పడుతుంది ఇందులో ఏదైనా సరే.
ఓకే, ఇవన్నీ ఫ్యాన్సీగా ఉంటుంది అండ్ అలాగే లైట్ వెయిట్.
యా, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఉంటాయి, ఫాలింగ్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. ఇది వచ్చేసి one more beautiful design and colour combination.
Okay,
పైన వచ్చేసి ఫ్లోరల్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ ఉంటుందండి.
ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్ కూడా ఇవి క్యాటలాగ్ టైప్లో సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ వైజ్ క్యాట్లాగ్ టైప్. యా, ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ మాత్రమే ప్రెసెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
సింగిల్ పీస్ అంటే సింగిల్ కలర్ అండి, పీసెస్ నాకు తెలిసి ఎక్కువే ఉండొచ్చు.
యా, ఇది వచ్చేసి మంచి లావెండర్ వచ్చేస్తుంది. Complete top to bottom single colour వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి. ప్రైస్ వచ్చేసి దీనిది అయితే 1650 పడుతుంది. లైక్ ప్యూర్ మనకి మీరు పట్టుకొని చూడొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ కంప్లీట్ క్రష్ వచ్చేస్తుంది, ఇది జార్జెట్లోనే క్రష్ వచ్చేస్తుంది.
ఓ
అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలా కింద ఏదైతే బార్డర్ తోటి హైలైట్ చేసామో అలా హ్యాండ్స్ కూడా మనం ఇచ్చేసాము. ట్రాన్స్పరెంట్ ఉంటాయి హ్యాండ్స్ మాత్రం. ప్రైస్ వచ్చి 1650 ప్రైస్ రేంజ్లో ఉంటుంది. అండ్ కంప్లీట్ ప్లెయిన్ చూస్తున్నాం టాప్ టు బాటమ్. మనకి కంప్లీట్లీ రఫుల్ లేయర్స్ టైప్లో ఫ్రాక్ స్టిచ్ చేసామన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో ఎగ్జాక్ట్లీ అదే లైక్ వస్తుంది, ప్యాటర్న్ వచ్చేస్తుంది మనకి.
ప్యాటర్న్లో వచ్చేస్తుంది.
కంప్లీట్ ప్లెయిన్ టాప్ టు బాటమ్లో తీసేసుకున్నాము. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1650 రేంజ్లో ఉంటుంది. దీనికి వచ్చేసి స్లీవ్స్ కూడా సేమ్ అండి. ఇంకా నేను ఎలా అయితే వస్తాయో నాకు సేమ్ అలానే వచ్చేస్తాయి. ఇవి అయితే మనకి XXL వరకు మనకి ఆల్టర్ చేసుకోవడానికి ఉంటుంది. లైక్ చెస్ట్ సైజ్ వచ్చేసి 45 to 46 last.
Length
Length వచ్చేసి మనకి 50 లెంత్ వచ్చేస్తుంది.
50 means almost ankle
48 to 50 length వస్తుంది. అంటే యాంకిల్ లెంత్ అలా వేసుకోవచ్చు. ఇంకా హైట్ ఉన్న వాళ్ళకైతే నీ లెంత్ వస్తుంది.
ఇంకొంచెం పైకి వస్తుంది.
యా, లెగ్గిన్ అలా కూడా మనం పెయిరప్ చేసుకోవచ్చు if anyone are interested అలా.
అనార్కలి స్టైల్లో ఆ లెంత్ వస్తుందండి.
యా, అనార్కలి స్టైల్లో అదే లెంత్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి డార్క్ నేవీ బ్లూ కలర్. ఈ ప్లెయిన్ అనేవి చాలా ఎలిగెంట్గా ఉంటాయండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి పీచ్ వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది.
Yeah,
మీకు నచ్చింది ఏదైనా ఉన్నా సరే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో చేసేస్తే సరిపోతుంది.
okay, white colour.
Yeah, ఇది వచ్చేసి వన్ మోర్ వైట్ కలర్ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ చూస్తున్నాము. వీటన్నిటివి కూడా మనకి ఇన్స్టాగ్రామ్లో మనకి రీల్స్ అలా ఉన్నాయండి. మీరు ఒకసారి ఇన్స్టాగ్రామ్ని లైక్ విజిట్ అయ్యి చూస్తే మీ ప్రొఫైల్ని మీకు క్లియర్గా అన్నీ కనిపిస్తుంది. క్లాత్ క్వాలిటీ కానీ ఏది ఎలా ఉంది ఏంటి ఫిట్టింగ్ వైజ్గా కూడా మన రివ్యూస్ కూడా అన్నీ మనం ప్రొవైడ్ చేస్తాము. అందులో ప్రైస్ వచ్చేసి మనకి 1650 ప్రైస్ రేంజ్లో పడుతుంది.
Okay,
మనం ప్లెయిన్లోని క్రష్లో చూస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం ప్రీవియస్గా జార్జెట్లో చూసాం కదా, సో అదే మనం క్రష్లో చూస్తున్నాము. సో ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ వైన్ కలర్ అండి. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. మీరు హ్యాండ్స్ అయినా చూడొచ్చు ఎంత బాగుంటుందో. ఇది కంప్లీట్లీ ఓన్ స్టిచ్చింగ్ అండి, మనకి లైక్ రెడీమేడ్ అయితే కాదు. ఇది మీకు ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే 1500 ఛార్జ్ చేస్తున్నారు. మీకు ఇక్కడ జస్ట్ 1650 1700లోనే మనకి కంప్లీట్ ఫ్రాక్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఇది హల్దీస్కి వాటికి కూడా వేసుకోవచ్చు.
అవును.
మనకి ఎక్కడికైనా లైక్ అవుటింగ్స్కి వెళ్ళినప్పుడు కూడా లైక్ చాలా బాగుంటాయండి ఇవి వేసుకుంటే. ఇలా లైక్ ఫొటోస్కి ఎస్పెషల్లీ చాలా లుక్ ఉంటాయి. ఇది వచ్చేసి వన్ మోర్ మరూన్ షేడ్లో వచ్చేస్తుంది.
ఇవన్నీ
ఇవన్నీ వచ్చే ఇది క్రష్లో వచ్చేసి మనకి 1700 పడుతుందండి.
1700 rupees.
Crush 1700 పడుతుంది.
Okay,
ఇవి చాలా. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ వచ్చేస్తుంది.
flare wise కానీ కింద ఫ్రిల్స్ వచ్చాయి కదా, ఇంకా మనకి లుక్ అనేది బాగుంటుంది.
ఫ్లేర్ వైజ్గా కూడా యా మనకి లుక్ అనేది కొంచెం హెవీగా ఉంటుంది. లైక్ చాలా బాగుంటుంది. మనం ఎక్కడికన్నా ఎస్పెషల్లీ చెప్పాను కదా ఫొటోస్కి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి చిల్లీ రెడ్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. ప్రైస్ అయితే దీని ప్రైస్ వచ్చేసి 1700 పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ అదే ఎగ్జాక్ట్లీ అందులోనే మనకి కలర్స్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1900 పడుతుంది.
ఓకే, సో అంటే ఇప్పుడు క్రష్డ్ ప్లస్ దాని మీద ఈ విధంగా డాట్స్ వచ్చేస్తాయండి.
డాట్స్ వచ్చేసాయండి,
ఆల్ ఓవర్
ఆల్ ఓవర్ వస్తుంది. మనకి వచ్చేసి XXL 45 chest వరకే వచ్చేస్తాయి.
XXL వరకే ఉంటుంది ఇది.
యా, XXL వరకే ఉంటుంది. సో ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి టిల్ బ్లూ వచ్చేస్తుంది.
Teal blue.
ఇందులో అన్ని మోస్ట్లీ కొంచెం డార్క్ షేడ్స్ ఉన్నాయండి. సో ఇలా వస్తుంది. కొంచెం షార్ట్గా ఉండే వాళ్ళకి 50 లెంత్ అంటే లైక్ లాంగ్ లెంత్ అన్నట్టే అనుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి బ్లాక్, ఇంకొకటి నేను వేసుకున్నది రెడ్.
ఓకే,
సో ఇలా వచ్చేస్తుంది.
ఎస్,
ఇది వచ్చేసి మనకి లైక్ షిమ్మర్ టైప్ వచ్చేస్తుందండి. లైక్ ఆల్ ఓవర్ ఇవన్నీ కూడా చాలా నీట్గా హైలైట్ అయిపోయింది. మెటీరియల్ మాత్రం వచ్చేసి జార్జెట్ వచ్చేస్తుంది మీకు.
జార్జెట్ మీద లీఫీ స్టైల్లో వచ్చింది.
జార్జెట్ మీద లైక్ లీఫీ స్టైల్లో వచ్చేసాయండి ఇదంతా కూడా. ఇది మనం లైక్ రఫ్ అండ్ టఫ్ అయితే యూస్ చేసుకోవచ్చు, ఫాయిల్ కూడా కాదు. మనకి హ్యాండ్స్ సేమ్ అలానే తీసుకున్నాం. ప్రైస్ వచ్చేసి మనకి 1700 బడ్జెట్ పడుతుంది. ఇది వచ్చేసి లైట్ పేస్టల్ షేడ్ వచ్చేస్తుంది.
అండ్ షిమ్మరీ అనేది కొంచెం వేరియేషన్ వస్తుందండి, కొన్నిటికి లూరెక్స్ వచ్చింది.
యా, షిమ్మరీ అనేది మీకు లైక్ అది ఓన్లీ డిజైన్ మీద హైలైట్ అవుతుంది. ఒక్కొక్క ఈచ్ డిజైన్ మీద లైక్ ప్యాటర్న్ అనేది వేరుంటుంది. ఇది క్లాత్ వచ్చేసి మళ్ళీ మనకి సాటిన్ క్రేప్ ఉంటుంది. లైక్ క్యాట్లాగ్ అని చెప్పాం కదా, ఈచ్ వేరీ ఉంటుంది.
చాలా షైనీగా ఉంది ఇది అయితే.
చాలా షైనీగా ఉంది, చాలా బాగుంటుంది కూడా వేసుకుంటే. ఇది వచ్చేసి పీచ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లైక్ పేస్ట్, లైక్ మంచి యా పిస్తా గ్రీన్.
పిస్తా గ్రీన్.
ఇది వచ్చేసి చెక్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి ఇదైతే. కలర్ కాంబినేషన్ కూడా మంచి రిచ్ లుక్ అనేది వచ్చేస్తుంది ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి లైట్ బ్లూ షేడ్ వస్తుంది. ఇప్పుడు ఇది వరకు ఇది వచ్చేసి మనకి 1700 పడుతుంది. నెక్స్ట్ మళ్ళీ మన ప్రతి దానికి కూడా ప్రైస్ రేంజ్ ఉంటుంది. మీరు చూడండి, లైక్ మీరు అంతే చెప్పారు కదా, ఇలాంటివన్నిటిలో మనకి 1650 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి 2200 అలా పడుతుందండి.
సో ఫ్యాబ్రిక్ ని బట్టి అండ్ దాన్ని బట్టి చేంజ్ అవుతుంది.
యా, ఫ్యాబ్రిక్ని బట్టి మనకి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇది జూటా?
ఇది కంప్లీట్ ప్యూర్ జూట్ అండి. ఇది డయబుల్ జూట్ యాక్చువల్లీ.
ఓకే,
సో మేమైతే ఇలా లైక్ ఇప్పుడు క్రిస్మస్ అలా వచ్చేస్తుంది కదా, సో చాలా మంది లైక్ ఇలాంటివి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి క్రిస్మస్, జాన్ ఫస్ట్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి 2200 పడుతుంది.
వైట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
నెక్స్ట్ ఇది వచ్చేసి సేమ్ జూట్లోనే, లైక్ ఈ జూట్ కూడా కంప్లీట్లీ షైనింగ్ ఉంటుందండి, because ఇది డయబుల్ జూట్ కదా.
జూట్ దాని మీద వచ్చిన మల్టీ కలర్ తోటి అవి కూడా.
ఈ జూట్ని యాక్చువల్లీ మీరు పింక్ కలర్ తోటి కూడా డై చేసుకోవచ్చు డైరెక్ట్ ఇలానే, or else blue colour తోటి కూడా డై చేయొచ్చు, ఎందుకంటే డయబుల్ క్లాత్ కాబట్టి హ్యాపీగా.
okay,
కొన్ని డయబుల్ క్లాత్ కాని క్లాత్స్ అయితే మీకు కలర్ వెంటనే దిగిపోతుందండి. వైట్ మీద అన్ని వైట్స్ మీద చేయించలేము, వాటికి సపరేట్ ఉంటాయి క్లాత్స్. అండ్ ఇది ఇంకొకటి లైక్ కంప్లీట్లీ ఫ్యాన్సీ వేర్ వచ్చేస్తుంది.
షిమ్మర్ వచ్చేస్తుందండి మొత్తం ఆల్ ఓవర్
యా, చాలా బాగుంటుంది. మనకి మెటీరియల్ కూడా వచ్చి క్రష్లో వస్తుంది.
Crush shimmer.
Yeah, దీని ప్రైస్ కూడా వచ్చేసి సేమ్ 2200 పడుతుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కంప్లీట్లీ సీక్వెన్స్ ఉంటుందండి. Like top to bottom, front back everything కూడా. మనకి స్లీవ్స్ వచ్చేసి సీక్వెన్స్ ఉండదు, ప్లెయిన్ ఉంటుంది, ఫుల్ స్లీవ్ ఉంటుంది. లైక్ చుడీ స్లీవ్స్ లాగా ఇచ్చేసాము. కంప్లీట్ ఫ్లోరల్ హెవీ సీక్వెన్స్ వస్తుంది. లైక్ రిసెప్షన్స్కి వాటికైతే ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2400 రూపీస్ పడుతుంది. లైక్ టాప్ టు బాటమ్ మీకు. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ వచ్చేస్తుంది.
దీని మీద మీకు sequence అనేది బాగా తెలుస్తుంది.
Like light peach మీకు సీక్వెన్స్.
నైట్ టైం వేసుకుంటే ఇదే విధంగా షైన్ అవుతూ ఉంటుంది డ్రెస్.
యా, సో ఇలా ఉంటుంది.
ఈవెన్ Jan 1 31st nights కి పార్టీస్ కి కూడా చాలా బాగుంటుంది.
వాటికి కూడా చాలా బాగుంటుందండి. సో స్లీవ్స్ కూడా మనకి చుడీ స్లీవ్స్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ మోర్ is ఈ వైట్ మీద మనకి మంచి బ్లూ టైప్లో షిబోరి హైలైట్ అయిపోయింది. కంప్లీట్లీ జార్జెట్ అండి ఇవైతే మెటీరియల్స్. సో ఇలా వచ్చేస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఇక్కడ చుడీ కంపల్సరీ వస్తుందండి, ఎందుకంటే మన ఇది వచ్చేసి ఆల్మోస్ట్ మనకి 30-32 ఉంటుంది, లెందీగా ఉంది.
లెందీగా ఉంది హ్యాండ్ అయితే.
యా, అండ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా లైక్ హ్యాండ్స్ కూడా దీనికి స్లీవ్స్ వచ్చేస్తాయి,
దీనికి కొంచెం చిన్న సీక్వెన్స్ వస్తుంది హెవీగా.
లైక్ సీక్వెన్సే వచ్చేస్తుంది హ్యాండ్స్ కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2600 పడుతుంది. ఎందుకంటే దీనికి హ్యాండ్స్ కూడా కంప్లీట్లీ ఫుల్ స్లీవ్స్ అనేది లైక్ సీక్వెన్స్ అనేది వచ్చేసింది. వాటికి ప్లెయిన్ వచ్చింది కాబట్టి మనకి హ్యాండ్స్కే వీటి చుడీ స్లీవ్స్కే పట్టేస్తుందండి. 1.8 మీటర్స్ వరకు పట్టేస్తుంది. ఎందుకంటే మనం ఇది జస్ట్ స్మాల్ వరకు సైజెస్ని బట్టి చేయట్లేదు కాబట్టి XXL XXXL వరకు మనకి ఆల్టర్ చేసుకునే ఫెసిలిటీ ఉంది కాబట్టి అంత ఫ్యాబ్రిక్ అనేది మనం లోపల ప్రొవైడ్ చేయాలి. సో అందుకోసమే క్లాత్ అనేది కంపల్సరీ పడుతుంది. ప్రైస్ వచ్చేసి 2600, రిమైనింగ్ అన్ని కూడా 24 అలా పడుతుంది. చాలా మంది అసలు రిక్వెస్ట్ చేశారండి, ఇప్పటికీ నాకు ఇంకా ఇమేజెస్ ఫార్వర్డ్ చేస్తూనే ఉన్నారు, లైక్ ఇందులో వస్తే కంపల్సరీ రీస్టాక్ రిపీట్ చేయండి అని చెప్పేసి. ఇది అయితే వచ్చేసి మనకి కలంకారీ జకార్డ్ కంచి బార్డర్స్ వస్తాయండి. కంప్లీట్లీ పట్టు. లైక్ ఇప్పుడు సంక్రాంతి కూడా మనకు వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు నుంచి ఎవరైనా లైక్ డైరెక్ట్ పెట్టుకోవాలి అనుకుంటే ఇప్పటి నుంచే లైక్ బుక్ చేసుకొని పెట్టుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1800 పడుతుంది. అండ్ హ్యాండ్స్కి కూడా మీకు సేమ్ ఫ్రంట్లో ఏదైతే విధంగా జరీ బార్డర్ వచ్చేసిందో అదే జరీ బార్డర్ హ్యాండ్స్కి అనేది కూడా ఉంటుంది.
1800 రూపీస్.
అండ్ దీనికి క్లాత్ కూడా హ్యాండ్స్ క్లాత్ కూడా ఎక్కువనే ప్రొవైడ్ చేస్తాము. అండ్ దీని ఇది వచ్చేసి red and green colour combination వచ్చేస్తుంది, ప్యారెట్ గ్రీన్. ఇది బ్లూకి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది, సారీ పింక్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ దీనికి వచ్చేసి మనకి నేవీ బ్లూకి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇవైతే అసలు ఇలా పెట్టగానే అలా వెళ్ళిపోతాయి. మ్యామ్ మేము వచ్చాము అలా. యాక్చువల్లీ నాకు దొరికింది కూడా లిమిటెడ్ స్టాక్ అండి. బట్ ఏంటంటే ఎవరన్నా లైక్ మన ప్రీవియస్ సబ్స్క్రైబర్స్ ఉంటారు ఆల్రెడీ, సో వాళ్ళకి ఎందుకంటే నేను వెతికి వెతికి అయితే పెట్టలేనండి, ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన వాటికే లైక్ చాలా వస్తూ ఉంటాయి.
చాలా వస్తూనే ఉంటాయి కదా,
సో మనకి గుర్తుండదు కూడా ఎవరికి అడిగారు ఏంటి అనేది. సో అందుకోసమే మనం సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు కాబట్టి సో మీరు ఈజీగా లైక్ వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు చూడగానే వీడియో.
చూసేయచ్చు.
నెక్స్ట్ ఇది వచ్చేసి రెడ్కి గ్రీన్ బ్యూటిఫుల్ ట్రెడిషనల్ కాంబినేషన్ వచ్చేస్తుంది.
ఓకే,
కంప్లీట్గా మనకి మిస్ట్రీ సిల్క్ అనేది వచ్చేస్తుంది. అంటే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుందండి. లైక్ లుక్ కూడా చాలా లుక్ వస్తుంది, మంచి డీసెంట్గా ఉంటుంది. ఫ్రంట్లో వచ్చేసి మనకి గ్రాండ్గా ఇదంతా కూడా డిఫాల్ట్ డిజైన్, ఫాయిల్ అనేది ఏమి ఉండదు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 1599 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ప్యూర్ లైక్ దేవీ సిల్క్ అని చెప్పేసి అంటారు. చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ మనకి కంప్లీట్ కూడా జరీ వచ్చేస్తుంది ఫ్రంట్లో. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. కింద కూడా మీరు ఆల్ ఓవర్ కూడా బార్డర్ కూడా జరీ ఉంటుంది. చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ వస్తాయి. యోక్ పార్ట్స్ మాత్రం డార్క్ షేడ్స్ వస్తాయి. ప్రైస్ వచ్చి 1799. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లైక్ స్కై బ్లూ టైప్ వచ్చేస్తుందండి. బ్యాక్గ్రౌండ్లో లైక్ గ్రేష్ బ్లూ మీద మనకి ఫ్లోరల్ అనేది హైలైట్ అవుతుంది.
నావీ బ్లూకి మధ్యలో కొంచెం గ్రేయిష్ బ్లూ షేడ్ వస్తుంది.
నెక్స్ట్ ఇది వన్ మోర్ డిఫరెంట్ అండి. ఇందులో ఫ్లోరల్లోనే ఇది డిఫరెంట్ గ్రీన్ కలర్ వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ లావెండర్కి నేవీ బ్లూ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది కూడా లైక్ లక్స్ గ్రీన్ పైన వచ్చేస్తుంది బార్డర్, కింద వచ్చేసి బాటిల్ గ్రీన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ వస్తుందండి. ఇది కంప్లీట్లీ క్రష్లోనే డిఫరెంట్ ప్యాటర్న్, కంప్లీట్ ఫ్లోరల్ వచ్చేస్తుంది, పైన కంప్లీట్ ఫాయిల్ వచ్చేస్తుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. కాంబినేషన్స్ కూడా మనకి ప్రైస్ రేంజ్ వచ్చేసి 1999 అనేది పడుతుంది. నెక్స్ట్ ఇందులోనే వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి మనకి పింక్ కలర్ వచ్చేస్తుంది.
పింక్.
సో ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
నెక్స్ట్ నేవీ బ్లూకి ఎల్లో కలర్ వచ్చేస్తుంది.
కొంచెం ఫ్లోరల్స్లో వచ్చాయి, పైన కూడా మల్టీ కలర్.
యా, కంప్లీట్ కూడా మనకి ఫ్లోరల్స్. నెక్స్ట్ ఇది బ్రిక్ కలర్కి వైట్ కలర్ వచ్చింది కాంబినేషన్.
నెక్స్ట్ ఇది వచ్చేసి వైన్కి పింక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ రెడ్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈరోజు ఏంటంటే ఈ మైక్కి కొంచెం లవ్ ఎక్కువైపోయినట్టుంది, ఇలా వచ్చేస్తుంది.
Yeah,
ఇది వచ్చేసి చిన్న స్లైట్ వేరియేషన్ ఉంటుంది, లైక్ పిచ్వాయి వచ్చేస్తుంది అనమాట, light pastel green మీద.
crushed with pichwai.
Yeah, same 1999 is price. చాలా అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి. ప్రీ ఆర్డర్ అయితే చేసేసుకోండి కావాలనుకునే వాళ్ళు. Please do like, share and subscribe to our channel. Thank you so much.